కథానాయకుడు స్వర్గానికి వెళతాడు. రంభ, ఊర్వశి, మేనకలతో ఆడిపాడతాడు. దేవేంద్రుడితో తలపడతాడు. ఇది స్వర్గలీల. కథానాయకుడు నరకానికి పోతాడు. యముడితో గిల్లికజ్జాలాడతాడు. ఇది యమగోల. ఎవరికైనా ఈ రెండు కథలు చెప్పి సినిమా తీయమంటే దేనికి ఓటేస్తారు? మొదటిదానికే కదా! అయినా అసలు కలలో సైతం తలుసుకోవడానికి భయపడే యమధర్మరాజుని ప్రధాన పాత్రధారిగా పెట్టి ఎవరు సినిమా తీస్తారు చెప్పండి? అందుకేనేమో తెలుగు సినిమా పుట్టిన ముప్పై ఏళ్ల వరకు ఎవరూ కూడా యముడి జోలికి వెళ్ళలేదు. చివరకు ప్రసిద్ధ దర్శకుడు, నిర్మాత చిత్తుజల్లి పుల్లయ్య ధైర్యం చేసి యముడిని ప్రధాన పాత్రగా పెట్టి ఒక సాంఘిక చిత్రం తీశారు. యముడి పాత్రను వినోదభరితంగా తీర్చిదిద్ది ప్రేక్షక జన రంజకం చేయడమంటే మాటలు కాదు. అసలు యముడిని సాంఘికంలోకి తీసుకొచ్చిన ఘనత సి పుల్లయ్యదే. గౌరీశ్రీ రాసిన జోమలయే జీబంతో మనుష్ అనే బెంగాలీ నవల ప్రేరణతో భార్గవి ఫిలిమ్స్ పతాకంపై దేవాంతకుడు చిత్రాన్ని తొలి సాంఘిక, తొలి సోషియో ఫాంటసీగా రూపొందించారు. ఇందులో NTR హీరో, ఎస్వీ రంగారావు యముడిగా చేశారు. దేవాంతకుడు ఏడు జూలై పంతొమ్మిది వందల అరవైలో విడుదలైంది. NTR కి ఇది ఎనభై రెండో చిత్రం. ఈ సినిమాను తమిళంలోనూ, హిందీలో కూడా రీమేక్ చేస్తే అక్కడ కూడా ప్రజాదరణ పొందింది. దేవాంతకుడు ఎంత గొప్ప హిట్ అంటే ఆ సినిమా కథాంశం ప్రేరణతో దేశంలోని అన్ని భాషల్లోనూ యమ సినిమాలు వచ్చేశాయి. దేవాంతకుడి పుణ్యమా అంటూ తెలుగులో ఒక కొత్త ఫార్ములా మొదలైంది. అదేమిటంటే యముడిని మానవుడు టీజ్ చేయడమనే social mythological mixed fantasy formula. Devanthakudu సినిమాకి ప్రజలు బ్రహ్మరథం పట్టడంతో అదే ధోరణిలో మరో సినిమా తీయాలని సంకల్పించారు. ఆ తర్వాత యమగోల స్క్రిప్టును సురేష్ ప్రొడక్షన్స్ అధినేత డి రామానాయుడు కొనుక్కున్నాడు. టైటిల్స్లో తప్ప కథలో ఆకర్షణీయత కనబడక ఆయన కూడా పక్కన పెట్టేశారు. ప్రముఖ కళాదర్శకుడు ఎస్ కృష్ణారావు తనయుడు ఎస్ వెంకటరత్నం ఒక దశలో కెమెరామెన్గా ఉచ్చస్థితిలో వెలుగొందారు. అక్కినేని నాగేశ్వరరావు సినిమాలకు ఎక్కువగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన పల్లవి ప్రొడక్షన్స్ పేరిట నిర్మాణ సంస్థను ఏర్పాటు చేసుకుని సినిమాలు తీయడం మొదలుపెట్టారు. కథకి యమగోల టైటిల్ బాగుంటుందని అనిపించింది. అందుకే ఐదు వేల రూపాయలు పెట్టి రామానాయుడు దగ్గర స్క్రిప్ట్ కొను కొనుక్కున్నారు. అయితే ఆ స్క్రిప్ట్ని మాత్రం ఉపయోగించుకోలేదు. డెత్ టేక్స్ ఏ హాలిడే అనే హాలీవుడ్ చిత్రం దీని కథా రచనకు మూలం అని చెబుతుంటారు. అయితే ఆ కథకి తెలుగు చిత్రానికి ఎక్కువ పోలికలు కనబడవు. అంతలా డివి నరసరాజు ఈ కథను చిత్రీ చిత్రీక పట్టారు.
డివి నరసరావు మంచి నాటక ప్రియుడు. పౌరాణిక నాటకాలను బాగా గమనిస్తుండేవాడు. సావిత్రి నాటకంలో యముడిగా వేసిన ఏమూరి గగ్గయ్య యముండ అని చెప్పిన డైలాగు ఆయన మనసులో బాగా నాటుకుపోయింది. ఆ డైలాగ్నే ఈ సినిమాలో వాడారు. అది బాగా పేలింది. ద దర్శకుడిగా తనకు సన్నిహితుడైన తాతినేని రామారావుని తీసుకున్నారు నిర్మాత వెంకటరత్నం. ఈ సినిమాకి NTR హీరో అయితే బాగుంటుందని నరసరాజు సలహా ఇచ్చారు. వెంకటరత్నానిది కూడా నిమ్మకూరే. ఇద్దరు కొంత చుట్టరికం ఉంది. అలా NTR ని కలిసి వెంకటరత్నానికి NTR ని కలిసి యమగోల గురించి చెప్పారు. ఆ సమయంలోనే దానవీర శూరకర్ణ విడుదలైంది. అందులో అభిమన్యుడిగా నటించిన బాలకృష్ణకు మంచి పేరు వచ్చింది. బాలకృష్ణ హీరోగా, NTR యముడిగా ఈ సినిమా తీస్తామని చెప్పారు. బాలకృష్ణను బయట నిర్మాతలు ఇప్పట్లో ఇవ్వదలుచుకోలేదని, ఆ పాత్రకు బాలయ్య మోయలేడని, తానే హీరోగా చేస్తానని, కైకాల సత్యనారాయణను యముడిగా పెట్టుకోమని సలహా ఇచ్చారు NTR. వెంకటరత్నానికి ఈ సినిమా చేయడానికి NTR కి మరో కారణం ఉంది. దానవీర శూరకర్ణ రిలీజ్ డేట్ దగ్గర కావడంతో తమ ఈ ఈ తరం మనిషి సెన్సార్ డేట్ని వాళ్ళకి ఇచ్చారు ఎస్ వెంకటరత్నం. ఆ కృతజ్ఞత NTR కి ఉంది. అందుకే తన డేట్స్ అడగగానే వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అడవి రాముడు విడుదలైన నెల రోజులకే సరిగ్గా NTR బర్త్డే రోజున అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మే ఇరవై ఎనిమిదిన యమగోల షూటింగ్ మద్రాసులోని వాహిని స్టూడియోలో ప్రారంభించింది. వాహిని స్టూడియోలో యమలోకం సెట్ వేశారు. ఈ సెట్టులో షూటింగ్ జరిగినాళ్ళు NTR కోరిక మేరకు నరసరాజు లొకేషన్కి వెళ్ళేవారు. నెల్లూరు పరిసరాల్లో ఎక్కువ శాతం షూటింగ్ చేశారు. ముప్పై రోజుల్లో సినిమాను పూర్తి చేయాలని ప్లాన్ చేశారు. కానీ ఇరవై ఏడు రోజులకే సినిమా వేగంగా పూర్తయిపోయింది. దాంతో నిర్మాత వెంకటరత్నం ఆనందపడిపోయి షూటింగ్ ముగింపును ఒక వేడుకలా నిర్వహించారు. అడవిరాముడు సినిమాని లక్ష్మీ ఫిలిమ్స్ పంపిణీ చేశారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కలెక్షన్ల ప్రభంజనమే. యమగోలకు వాళ్లే పంపిణీదారులు. అడవిరాముడు వంద రోజులు ఆడిన థియేటర్స్లోనే యమగోలను విడుదల చేయాలన్నది నిర్మాత ఆలోచన. అడవిరాముడు కలెక్షన్ల ఉధృత తగ్గకపోవడంతో వేరే థియేటర్లో ఇస్తామన్నారు లక్ష్మీ ఫిలిమ్స్ వారు. అందుకు నిర్మాత ఒప్పుకోలేదు. అలాగైతే అడవిరాముడు నూట డెబ్బై ఐదు రోజులు పూర్తయ్యే వరకు ఆగాల్సిందే అన్నారు లక్ష్మీ ఫిలిమ్స్ వారు. అందుకు అగ్రిమెంట్ కూడా అయిపోయింది. ఆగస్టులో సెన్సార్ అయిన సినిమాని రిలీజ్కి రెండు నెలలు ఆపడమంటే మాటలు కాదు కదా. పరిశ్రమ వర్గాలన్నీ ఆశ్చర్యపోయాయి. చాలా కేంద్రాల్లో అడవిరాముడు నూట డెబ్బై ఐదు రోజులు కలెక్షన్ల ఉధృత తగ్గిపోయినా సరే అగ్రిమెంట్ ప్రకారం యమగోల విడుదల చేశారు. ఆగస్టు ఇరవై ఐదున చాణక్య చంద్రగుప్త విడుదలైంది.
ఆ సందర్భంగా NTRకి శుభాకాంక్షలు చెబుతూ పత్రికలో ఒక ప్రకటన ఇచ్చారు వెంకటరత్నం. అందులోనూ యమగోలను అక్టోబర్ ఇరవై ఒకటిని విడుదల చేస్తున్నట్టు ఇచ్చారు. ఇలా ఒక సినిమా రెండు నెలలకు ముందు విడుదలైన రోజు ప్రకటన ఇవ్వడం అప్పుడే కాదు, ఇప్పటికీ మళ్ళీ జరగని విషయమే. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై ఒకటిని విజయదశమి పర్వదినం నాడు యమగోల విడుదలైంది. అప్పట్లో ఆ సినిమా పెద్ద హిట్. NTR జయప్రద కాంబినేషన్లో ప్రేక్షకుల బ్రహ్మరథం పట్టారు. నలభై ప్రింట్లతో ఈ సినిమాను విడుదల చేశారు. విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ ఎనభై నాలుగు రోజులు ప్రదర్శించబడింది. సంక్రాంతి పండుగ రావడంతో కొత్త సినిమాల కోసం కొన్ని థియేటర్లు కొన్ని కేంద్రాల్లో తీసేశారు. మొత్తం ఇరవై ఎనిమిది కేంద్రాల్లో వంద రోజులు అయింది. ఆరు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. విజయవాడ, హైదరాబాద్ కేంద్రాల్లో నలభై వారాలు ఆడింది. తెలుగులో అప్పటి వరకు వచ్చిన సినిమాల్లో అడవిరాముడు తర్వాత అత్యధిక శతదినోత్సవాల కేంద్రంగా రికార్డు యమగోలదే. సెకండ్ బ్యాచ్లో శ్రీకాకుళం, తణుకు తదితర కేంద్రాల్లో కూడా వంద రోజులు ఆడింది. తొంభై రోజులకు కోటి రూపాయలు వసూలు చేసి తెలుగులో కోటి వసూలు చేసిన నాలుగవ చిత్రంగా నిలిచింది. అంతకుముందు ఆ ఘనత లవకుశ, దానవీర శూరకర్ణ, అడవిరాముడు చిత్రాలు దక్కించుకున్నాయి. మొత్తం మీద వసూలులో అడవిరాముడు తర్వాత అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా యమగోల ఇండస్ట్రీ సెకండ్ రికార్డుగా నిలిచింది. యమగోల విడుదలైన నెల రోజుల కంటే నవంబర్ పంతొమ్మిదిన కోస్తా తీరంలో చరిత్రలో ఇప్పటికీ భయంకర భయానకంగా చెప్పుకునే తుఫాను సంభవించింది. అనధికార గణాంకాల ప్రకారం లక్ష మంది వరకు చనిపోయారు. ఆ విపత్కర పరిస్థితుల్లో కూడా సినిమా విజయవంతంగా ప్రదర్శితమైంది. అదే సమయంలో తుఫాను బాధితుల్ని ఆదుకోవడానికి NTR రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో నాటక ప్రదర్శనలు ఏర్పాటు చేసి జోలి పట్టి విరాళాలు వసూలు చేసి భారీ మొత్తంలో సహాయ నిధిని ప్రభుత్వంగా అందించారు. ఆ సందర్భంలో ప్రదర్శించిన నాటకాల్లో రుక్మిణి కళ్యాణం ఒకటి. అందులో కృష్ణుడిగా NTR, రుక్మిణిగా జయప్రద అభినయ అభినయించడం విశేషం. ఆ చిత్రం సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ మద్రాసులో జరిగింది. సీడీలు ఇవ్వకుండా అందరికీ బంగారు గొలుసులు, ఉంగరాలు ఇచ్చి సరికొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు నిర్మాత. NTR రాజకీయాల్లోకి వెళ్లే ముందు చేసిన ఆఖరి సినిమా నాదేశం. ఈ సినిమా దేవి వరప్రసాద్తో కలిసి భాగస్వామ్యం వహించిన ఎస్ వెంకటరత్నం. అడవి రాముడితో జయప్రద స్టార్ హీరోయిన్ అయిపోయింది. NTR జయప్రదల కాంబినేషన్లో మాస్ ప్రేక్షకులు నీరాజనం పట్టారు. దాన్ని దృష్టిలో ఉంచుకుని యమగోలకు ఆ కాంబినేషన్ను రిపీట్ చేశారు. వరుసగా రెండు సూపర్ హిట్స్తో NTR జయప్రద కాంబినేషన్ చరిత్రలో నిలిచిపోయింది. యముడిగా కైకాల సత్యనారాయణ, చిత్రగుప్తుడిగా అల్లు రామలింగయ్య, రుద్రయ్యగా రావుగోపాలరావు, రామశాస్త్రిగా ప్రభాకర్ రెడ్డి, ఇంద్రుడిగా కాంతారావు తమ పాత్రల్లో అత్యద్భుతంగా రాణించారు. ఇప్పటికే యముడంటే సత్యనారాయణ, చిత్రగుప్తుడంటే అల్లు రామలింగయ్య గుర్తుకు వస్తాయి.
అంతలా ఆ పాత్రలో ఒదిగిపోయారు వారు. తాళము వేసితిని గొళ్ళెం మరిసితిని అంటూ అల్లు చెప్పిన డైలాగ్ వెరీ పాపులర్. సంగీత దర్శకుడు చక్రవర్తి హవా ఆ సినిమాతోనే మొదలైంది. మంచి స్పీడ్, మాస్ టచ్ ఉన్న పాటలు అప్పట్లో ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించాయి. సమయానికి నేడే ప్రారంభం యమరాజుకు మూడెను ప్రారబ్ధం అనే శ్రీశ్రీ విరచిత గీతం ఈ సినిమాకే హైలైట్. ఆడవే అందాల సురభామిని పాటను క్లాసికల్ మిక్సింగ్లో రూపొందించారు. ముగ్గురు ప్రముఖ నృత్యతారలు మంజు భార్గవి, ఉమాభారతి, మధుమతి ఈ పాటలో నర్తించారు. ఓలమ్మీ తిక్కరేగిందా తో పాటు ఇతర పాటల్లో జయప్రదను NTR సెరిసిన సిరుపులు చూసి మాస్ జనం కిక్కిరిసిపోయారు. ఇక ఈ సినిమా డైలాగ్ ఆడియో కూడా బాగా అమ్ముడైంది. యముండ డైలాగ్తో పాటు రావుగోపాలరావు డైలాగ్స్ ఆంధ్రప్రదేశమంతటా మార్మోగిపోయాయి. ఈ సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకుందాం అన్నది ఇందులో రావుగోపాలరావు ఊతపదం. యముడిని, దేవేంద్రుడిని, రుద్రయ్యని హీరో టీజ్ చేస్తూ చెప్పే డైలాగులు కూడా బాగా ఆకట్టుకున్నాయి. యమగోల విజయంలో కీలకపాత్ర పోషించిన డివి నరసరాజు కలం సమకాలీన సంఘటనల్ని, రాజకీయాల్ని సెటరికల్గా తన సంభాషణల్లో ఆవిష్కరించారు. ఏకంగా దేవుళ్ల పోర్ట్ఫోలియోల మీదనే బోలెడంత వ్యంగ్యం గుప్పించారు. సినిమాలో అడుగడుగునా నరసరాజు ప్రతిభ గోచరిస్తుంది. నందమూరి నట జీవితంలో యమగోల ఒక మరపురాని చిత్రం. క్లాస్, మాస్తో పాటు పిల్లల్ని కూడా ఆకట్టుకునే వినోదాత్మక రసగుళికలు కలిగిన ఈ చిత్రాన్ని నందమూరి తనదైన శైలిలో ముందుకు నడిపించిన తీరు ముచ్చటగొలుపుతుంది. ఒక మాస్ సినిమాని కామిక్ స్టైల్లో ఎలా చూపించవచ్చు అనడానికి ఈ సినిమా ఒక పాఠ్యాంశం. ఇందులో సీతారామ సత్యనారాయణ వరప్రసాద్ అన్నది NTR పాత్ర పేరు. ముద్దుగా అందరూ సత్యం అని పిలుస్తుంటారు. యమలోకం ఎపిసోడ్ను NTR డ్రీమ్గా ట్రీట్ చేయడం తమాషా థాట్. నటరత్న అపూర్వంగా నటించిన వ్యంగ్యం విశిష్ట వినోదాత్మక చిత్రం అనే క్యాప్షన్ అన్ని పోస్టర్లలోనూ వాడారు. యమలోకం నుండి యమధర్మరాజు, చిత్రగుప్తుడు భూలోకానికి వస్తారు. ఆ సందర్భంలో చార్మినార్, అసెంబ్లీ, నాటి హైదరాబాద్ నగర రోడ్లు తిలకించవచ్చును. NTR, తాతినేని రామారావు కాంబినేషన్లో ఇదే తొలి సినిమా. ఆ తర్వాత వీరి కలయికలో ఆటగాడు, అనురాగ దేవత చిత్రాలు వచ్చాయి. ఈ సినిమాకి NTR ఇరవై రెండో రోజులే కాల్షీట్ ఇచ్చినా ఆ సమయంలోనే వర్క్ పూర్తి చేసి భేష్ అనిపించుకున్నారు తాతినేని. ఆయన కెరీర్లోనే పెద్ద హిట్ సినిమా ఇది. ఇదే చిత్రాన్ని ఆయన హిందీలో లోక్ పరలోక్ పేరుతో జితేంద్రతో రూపొందించారు. ఆయనకు అది తొలి హిందీ వచ్చింది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఇప్పటి వరకు అరవై నాలుగు చిత్రాలను డైరెక్ట్ చేసిన తాతినేని రామారావుకి ఇది పద్నాలుగో చిత్రం. ఈ చిత్రాన్ని తమిళంలో యమ యమన్కు యమన్ పేరుతో శివాజీ గణేశన్ హీరోగా, శ్రీప్రియ హీరోయిన్గా పునర్నిర్మించారు ప్రముఖ నటి, నిర్మాత శ్రీ కృష్ణవేణి. శోభనాల స్టూడియో బ్యానర్లో జ్యో జీవనజ్యోతి, లక్ష్మమ్మ, కీలుగుర్రం, గొల్లభామ, మనదేశం తదితర చిత్రాలకు నిర్మించిన కృష్ణవేణి నిర్మాతగా తీసిన ఆఖరి చిత్రం ఇదే కావడం గమనార్హం. ఈ సినిమా ఘోరంగా దెబ్బతింది. తమిళంలో చేసిన పొరపాటు ఏమిటంటే హీరో వేషం, యముడి వేషం రెండూ శివాజీ గణేశన్తోనే చేయించారు. మరణించిన ఒక యముడు యమలోకానికి వెళ్ళి అక్కడ గందరగోళం సృష్టిస్తే తిరిగి అతన్ని భూమిపైకి పంపించడం, యమధర్మరాజు, చిత్రగుప్తులు భూలోకానికి రావడం, వాళ్ళు పడిన పాట్లు చిత్ర చిత్ర ఇతివృత్తం. ఈ తరహా కథాంశాలు మరిన్ని రావడానికి యమగోల చిత్ర విజయం ఎంతో ఉపకరించింది. NTR మనవడైన జూనియర్ NTR యమ కథాంశంతోనే యమదొంగ చేశారు. ఇందులో యముడిగా డాక్టర్ మోహన్ బాబు నటించారు. పెద్ద NTR కూడా గ్రాఫిక్స్లో కనిపిస్తారు.